మనం ఇప్పుడు NEUROGENIC CLAUDICATION గురించి తెలుసుకుంటాము. ఈ పేషెంట్లు ఏ విధంగా వస్తారంటే, ఒక 3 ఇయర్స్ నుంచి కానీ లేదా 4 ఇయర్స్ నుంచి నడుము నొప్పితో సఫర్ అవుతుంటారు. ఈ నడుము నొప్పి అనేది గ్రాడ్యువల్గా పెరుగుతూ పెరుగుతూ పోతుంటుంది. బట్ ఈ మధ్య కాలంలో 6 మంత్స్ లేదా 1 ఇయర్ నుంచి వాళ్ళు నడుస్తుంటే మేబీ 1 కిలోమీటర్ నడిచిన తర్వాత కాళ్ళు రెండు నొప్పి రావడము, ఒక 5 మినిట్స్ కూర్చోవడము, రెస్ట్ తీసుకోవడము, తర్వాత ఆ నొప్పి తగ్గడము, మళ్ళీ నడవడం జరుగుతుంటుంది. దీన్ని ఆ డిస్టెన్స్ని ఏమంటారంటే క్లాడికేషన్ డిస్టెన్స్ అంటారు. ఈ క్లాడికేషన్ డిస్టెన్స్ అనేది గ్రాడ్యువల్గా తగ్గుతూ ఉంటుంది. For example, 1 year back 1 kilometre నడిచిన తర్వాత కాళ్ళ నొప్పి వస్తే, ఒక 6 మంత్స్ తర్వాత 6 మంత్స్ కల్లా ఒక హాఫ్ కిలోమీటర్ నడిచిన వెంటనే నొప్పి రావడము, ఇంకా 3 మంత్స్ కల్లా అంటే 3 మంత్స్ నుంచి అసలు ఒక హాఫ్ ఫర్లాంగ్ కూడా నడవలేకపోవడము, ఒక ఫర్లాంగ్ నడిచిన వెంటనే వాళ్ళకు కాళ్ళు నొప్పి రావడము, రెస్ట్ తీసుకుని మళ్ళీ నడవడం జరుగుతుంది. సో ఈ క్లాడికేషన్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది అనేది, ముఖ్యంగా ఈ కాళ్ళకు సప్లై చేసే నరాలు ఆ నడుములో నుంచి వస్తుంటాయి. యాక్చువల్లీ ఆ నడుములో నుంచి వచ్చేటప్పుడు ఆ నడుములో ఆ కెనాల్ అని ఉంటుంది. సో స్పైనల్ కెనాల్, దాంట్లో ఈ నరాలన్నీ ఉంటాయి. అవి అరుగుదల వల్ల ప్రెస్ అవుతాయి. ఆ ఎముకల అరుగుదల వల్ల ఆ కెనాల్ నేరో అయిపోయి ఆ నరాలు ప్రెస్ అయ్యేదాని వల్ల ఈ నొప్పి వస్తుంటుంది. మామూలుగా అయితే రెస్ట్లో ఉండేటప్పుడు కాంపెన్సేటరీ స్టేజ్లో ఉంటుంది. బట్ నడిచినప్పుడు ఏమవుతుందంటే ఆ కంప్రెషన్ అనేది పెరిగేదాని వల్ల నొప్పి రావడం జరుగుతుంటుంది. మళ్ళీ రెస్ట్ ఇస్తే ఆ నొప్పి తగ్గిపోతుంటుంది. సో దీనికి మనము ఎంఆర్ఐ ఎల్ఎస్ స్పైన్ చేసేదానివల్ల ఆ లోపల ఆ నర్వ్స్ ఎంతవరకు ప్రెస్ అయినాయని కనుక్కొని దాన్ని డీకంప్రెసివ్ సర్జరీ చేసేదానివల్ల అది పూర్తిగా రిలీఫ్ అయ్యేసి ఆ పెయిన్ అంతా పూర్తిగా తగ్గిపోతుంది.